గుడ్ మార్నింగ్ అత్తయ్య.
గుడ్ మార్నింగా? నా మీద చేయి వేయకు స్నానం చేయకుండా. దేవుడా నన్ను క్షమించు.
ఏంటి అత్తయ్య, మీరు ఇలాంటి మూఢనమ్మకాల్ని నమ్ముతారా?
లేదు లేదు, స్నానం చేయకుండా నన్ను ముట్టుకోవద్దు అసలు. లేదు లేదు.
ఓ my God. అత్తయ్య మీరు తినండి, చాలా హెల్దీ.
వెనకెళ్ళు. అసలు స్నానం చేయని చేతులతో ముట్టుకుంది అని బాధపడుతుంటే మళ్ళీ పైనుంచి ఫలహారం తినమని ఇస్తోంది. భగవంతుడు ఎంత బాధపడతాడో తెలుసా?
ఏంటత్తయ్య ఇది టూ మచ్.
ఏంటత్తయ్యా ఇది అంట బుద్ధి లేకుండా.
ఏమవ్వదు, తినండి.
హే కృష్ణ, ఎప్పటికి అర్థమవుతుందో ఈ పిల్లకి. ఓ కోడలి పిల్ల, కోడలి పిల్ల.
అత్తయ్య ఏమైంది అత్తయ్య?
అరే ఏం చూస్తున్నావు? నన్ను లేపు, నేను పడిపోయాను.
అలా ఎలా పడిపోయారు?
అబ్బా కాలు జారి పడ్డా. అంత వివరంగా చెప్తే గాని లేపవా ఏంటి? చేయవు, నన్ను లేపవే తల్లే.
అరేరే, నా స్నానం ఇంకా అవ్వలేదు కదా. నా చేత్తో మిమ్మల్ని ముట్టుకుంటే మీ భగవంతుడు బాధపడతాడు. నేను ఆ పాపం చేయలేను. మీరు ఇదే పొజిషన్లో కదలకుండా అలానే ఉండండి, నేను స్నానం చేసొచ్చి మిమ్మల్ని లేపుతా. సారీ అత్తయ్య, కాస్త లేట్ అయింది. మీ భగవంతుడు ఎక్కడ శపిస్తాడో అని భయపడి మామూలు స్నానం కాకుండా తలస్నానం చేసొచ్చా. హా, ఇంకిప్పుడు లేపుతా. జాగ్రత్త జాగ్రత్త. దూల తీరింది, ఇంకెప్పుడూ భగవంతుడు అని అనదు.